Hello viewers, welcome to Lishdaily. ఈరోజు నేను మీకు బొంబాయి కరాచీ హల్వా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీ అండ్ చాలా క్విక్ రెసిపీ. ఇది ఎగ్జాక్ట్ ఒక 10 మినిట్స్లో కల్లా మొత్తం రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీ రెసిపీ అండ్ ఈ రెసిపీని ఎలా చేయాలనేది నేను సింపుల్ స్టెప్స్లో మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. మనం ఇది ఎలా చేయాలనేది ప్రొసీజర్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం ఒక కప్ నిండా కార్న్ఫ్లోర్ ఉంది కదండి, కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. మనం ఇప్పుడు నేను చెప్పే కప్పు, నేనైతే కప్ కొలతల్లో చెప్తున్నానండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. దానికి 1.5 కప్ వాటర్ వేసి మనకి ఉండలు లేకుండా, లంప్స్ లేకుండా బాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి ఒక కప్పు, తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు వేసి కలపండి. అంతా ఒకేసారి కలిపేస్తే మళ్ళీ ఉండలు కడతాయండి. సో మొత్తం కొంచెం కొంచెంగా వేసుకొని అసలు ఏమీ ఉండలు లేకుండా మనం కలుపుకోవాలి. ఇది కలుపుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పెట్టుకోండి. నేనైతే నాన్ స్టిక్ కాకుండా మట్టిది వాడుతున్నాను, బట్ మీరైతే నాన్ స్టిక్ యూస్ చేయండి. ఒక కప్పుకి 3 కప్స్ షుగర్ వేస్తున్నానండి. వేసి ఒక కప్పు వాటర్ పోస్తున్నాను. ఇదంతా బాగా వాటర్ మొత్తం ఈ షుగర్ ఏదైతే ఉందో ఆ వాటర్లో మొత్తం అంతా బాగా మెల్ట్ అయ్యేలాగా కరగాలండి. పాకం ఏం అవసరం లేదు, మొత్తం అంతా బాగా కరిగిపోవాలి. ఈ పైన వచ్చే ఇది ఉంటుంది కదండి, అది మీరు కొంచెం కొంచెం తీసేసేయండి పక్క పక్కకి ఆ నురగ అనేది. తర్వాత ఇదంతా బాగా మొత్తం కరిగిపోయిన తర్వాత మనకి ఇప్పుడు నేను కరిగిపోయిన తర్వాత ఒక 3/4 వరకు ఏదైతే మనకి షుగర్ సిరప్ ఉంది కదండి, మొత్తం షుగర్ అంతా కరిగిన తర్వాత ఒక 3/4 వరకు తీసి పక్కన ఉంచుకుంటున్నాను. అంతే, మనం మొత్తం తీసేసే దానిలో ఒక 3/4 తీసేయాలండి. ఇంక ఓన్లీ 1/4 మాత్రమే ఆ నాన్ స్టిక్ దానిలో ఉండాలి. ఇప్పుడు మనం ఏదైతే కలిపి పెట్టుకున్నాం కదండి కార్న్ఫ్లోర్ అంతా మిక్స్చర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆ 1/4 షుగర్ సిరప్లో వేసేసి మొత్తం బాగా దగ్గరకు వచ్చేలాగా మొత్తం కలుపుతూ ఉండాలండి. కలుపుతూనే ఉండాలి, లేదంటే మనకి అడుగంటిపోతుంది అనమాట. ఇప్పుడు నేను కలుపుతున్నాను. మీరైతే మాత్రం నాన్ స్టిక్ తీసుకోండి, నాన్ స్టిక్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే పక్కన ఉంచుకున్నామో షుగర్ సిరప్, అది 2 2 స్పూన్స్, ఒక 2 2 స్పూన్స్ ఘీ. ఇప్పుడు ఒక 2 spoons sugar syrup, 2 spoons ghee, అలా బ్యాచెస్ బ్యాచెస్గా వేస్తూ మొత్తం అదంతా బాగా ఈ ఏదైతే కార్న్ దీనికి పట్టేలాగా మొత్తం అంతా బాగా ఈ మనకి ఏదైతే బాండలు ఉంది కదండి, ఆ బాండల నుంచి ఈ బాండల నుంచి మనకి అది గీ అంతా వదిలేలాగా అనమాట. మనం sugar syrup plus ghee add చేయాలండి. నాకైతే గీ ఒక కప్పు వరకు పట్టిందండి. ఒక కప్పు అంటే నేను ఏదైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదా, ఆ కార్న్ఫ్లోర్ అంత గీ పట్టింది. అంటే ఒక కప్పు గీ పట్టింది. మనం రిమైనింగ్ ఏదైతే ఉందో అది సిరప్ మొత్తం అంతా కలిపేసిన తర్వాత ఇలా వచ్చిందండి. నేను తర్వాత ఒక స్పూన్ ఫుడ్ కలర్ ఉంది కదండి, దాన్ని కొంచెం వాటర్లో కలిపి మొత్తం అంతా మళ్ళీ కలుపుతున్నాను. లెమన్ జ్యూస్ ఒక 3 to 4 drops అండి, అంటే ఒక చిన్న స్పూన్ వేసేసేయాలి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో కాజు, పిస్తా, నెక్స్ట్ బాదం, ఇవన్నీ కట్ చేసేసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మనం ఏదైతే ఈ హల్వా రెడీ అవుతుంది కదండి, దానిలో మొత్తం అంతా బాగా వేసేసి కలపాలి. ఇది కొంచెం బాగా అంతా అంటే పాన్ నుంచి సపరేట్ అయిపోయేలాగా ఉండేంత వరకు ఉంచండి. తర్వాత లైట్గా కూలింగ్ తగ్గినప్పుడు మనం ఒక మౌల్స్లోకి వేసేసుకోవాలి. నేను చేసిన దానికైతే మాత్రం నాకు ఒక 3 వాటికి వచ్చిందండి. మీరు ఇది మౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేటప్పటికి అది కొంచెం వేడిగానే ఉండాలండి, మరీ వేడిగా కాదు, but heat has to be there అనమాట. తర్వాత ఇదిగోండి నేను ఇలా మౌల్స్లోకి వేసుకున్నాను. మౌల్స్లో వేసుకొని నీట్గా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. నేను చేసిన క్వాంటిటీకి నాకు ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఈ 3 వాటికి వచ్చిందండి. ఇదంతా ఒక 3 అవర్స్ పక్కన ఉంచేసేయండి. మొత్తం అంతా 3 అవర్స్ అయిన తర్వాత డిమోల్డ్ చేయండి అనమాట. వీటిని మొత్తం అంతా బాగా డ్రై అవ్వాలండి, మొత్తం అంతా బాగా ఆరాలి. ఇప్పుడు మనకి మొత్తం అంతా డిమోల్డ్ చేసేటప్పుడు మనం ఏమి ఏది యూజ్ చేయలేదండి, డైరెక్ట్గా అలా తడితే వచ్చేస్తుంది. వచ్చిన దాన్ని మనం మనకి ఇష్టమైన పీసెస్ లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి ఇప్పుడు నేను ఏదైతే గ్లాస్ దానిలో వేసానో అది డిమోల్డ్ చేసి ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. సిమిలర్గా మీరు అన్నీ మనం ఏదైతే ఇప్పుడు నేను ఒక స్క్వేర్ బాక్స్లో కూడా వేసాను కదండి, ఆ స్క్వేర్ బాక్స్ కూడా మీకు డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. ఇలా మనం సింపుల్గా అండ్ చాలా ఈజీగా ఈ రెసిపీ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. And please subscribe to our channel and please like, share and comment. మన వీడియోస్ అయితే చూస్తున్నారండి, బట్ కమెంట్ అయితే పెట్టట్లేదు. మీకు నచ్చితే కమెంట్ చేయండి and please share to your friends and family. చూడండి నీట్గా ఎంత బాగా వచ్చిందో. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching and please subscribe.